బల్బును కనిపెట్టిన థామస్ ఎడిసన్ ఇప్పుడు గనుక ఉండుంటే అతన్ని చంపేసేవాళ్ళు. అర్థం కాలేదు కదా? ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు కొత్తగా ఏదైనా కనిపెడితే నీ మెల్లో దండ వేస్తారనుకుంటున్నావా? నీ ఫోటోకు దండ వేస్తారు. ఎందుకో ఈ వీడియో చూడండి. విలియం రైచ్ అనే ఇతను ఆస్ట్రేలియాకు చెందిన సైకాలజిస్ట్ కమ్ డాక్టర్. ఇతను ఓర్గాన్ ఎనర్జీ అక్యుములేట్ అనే ఒక సిస్టమ్ ని కనిపెట్టాడు. ఇది ఏం చేస్తుందంటే క్యాన్సర్ ని తగ్గిస్తుంది. అతని మీద డైరెక్ట్ గా యుఎస్ గవర్నమెంట్ చెందిన FDA case file చేసి జైల్లో వేసింది. అతను జైల్లో వేసిన తర్వాత తన దగ్గర ఉన్న 6 టన్నుల పుస్తకాలని తగలేసింది అండ్ తన ల్యాబ్ ను కూడా నాశనం చేసింది. అతను జైల్లో ఉన్న కొన్నాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడని చెప్పారు. 2014లో మలేషియాకి చెందిన MH17 అనే ఒక విమానం ఉక్రెయిన్ మీదుగా ప్రయాణం చేస్తుంది. అప్పుడు రష్యాకి చెందిన కొన్ని మిసైల్స్ ఆ విమానం మీద దాడి చేసి దాంట్లో 289 మంది ప్యాసింజర్ ని చంపేశారు. అందులో 8 మంది ఎయిడ్స్ కి శాశ్వతంగా పరిష్కారం కనిపెట్టిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు అది అనౌన్స్మెంట్ చేయడానికి నెదర్లాండ్స్ కి 28 ఎయిడ్స్ కౌన్సిల్ కి వెళ్తున్నారు. నెక్స్ట్ రాయల్ రైఫ్ అనే వ్యక్తి ఫ్రీక్వెన్సీ ఆధారంగా క్యాన్సర్ సెల్స్ ని కనిపెట్టి చంపే ఒక డివైస్ ని కనిపెట్టాడు. ఆ డివైస్ ని ఉపయోగించి దాదాపు 16 మంది మీద ప్రయోగం చేసి 16 రకాల క్యాన్సర్లు కూడా నయం చేశాడు. అతని దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. కానీ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అతని ల్యాబ్ మీద దాడి చేసి అతని ఒక ఫైల్స్ మొత్తాన్ని నాశనం చేశారు. కొన్నాళ్ళకి అతను తాగుడుకు బానిస అయిపోయాడు, తర్వాత చనిపోయాడు. కాకపోతే అతను ఎలా చనిపోయాడు అన్న విషయం ఇప్పటికీ ఎవరికి తెలియదు. తర్వాత స్టాన్లీ మేరో, ఇతని గురించి మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇతను వాటర్ తో నడిచే ఒక కార్ అయితే కనిపెట్టాడు. సో దానివల్ల మనకి ఇంధనం ఖర్చు ఉండదు, ఎయిర్ పొల్యూషన్ ఉండదు, గ్లోబల్ వార్మింగ్ లాంటి సమస్యలు కూడా ఉండవు. అయితే ఇతను కనిపెట్టిన తర్వాత ఆ పేటెంట్ ఇచ్చేయమని చెప్పి కొంతమంది సంస్థలు అతని మీద దాడి చేశాయి. అయినా సరే అతను ఇవ్వలేదు. అయితే ఒక రోజు తిను ఒక రెస్టారెంట్ లో జ్యూస్ తాగుతూ కాసేపటి తర్వాత మరణించాడు. అయితే తను చివరిసారిగా చెప్పిన మాట్లాడి తెలుసా? They poison మీ. ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్రలో చాలా మంది ఉన్నారు. చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు.